తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండల పరిధిలోని రాజుల కండ్రిగ గ్రామస్తులు అగ్నికుల క్షత్రియ కులస్తులకు స్థానిక తహశీల్దార్ హనుమాన్ నాయక్ గత మూడు నెలలుగా ధృవపత్రం ఇవ్వకుండా గ్రామస్తులను కార్యాలయం చుట్టూ తిప్పించుకోవటంతో సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలానికి ఫిర్యాదు చేయటంతో వెంటనే తహసీల్దార్ను చుట్టుపక్కల మండలాల్లో ఇచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు ఇవ్వరు అని ప్రశ్నించి గతంలో ఇచ్చిన వాటిని పరిశీలించి వెంటనే కుల ధృవీకరణ పత్రాన్ని జారీ చేయాలని తెలిపారు.
టెండర్లు ఇచ్చారు, వడమాలపేట కూడా ఇచ్చారు. ఆ జీవో క్యాప్ కూడా మీకు ఇచ్చాము. నేను కలెక్టర్ గారు కూడా చెప్పాము, ఉమ్మడి జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్పాము. కాబట్టి ఏదైతే అంతా మన బంధువులే, వాళ్ళు కూడా ఆడుండే బంధువులే, ఏడ ఏడుండే బంధువులే వాళ్ళ రాజులు. మరి వాళ్ళకి ఇచ్చినప్పుడు మనకు కూడా ఒకే జీవో రిలీజ్ చేసిన గతంలో అది పరిశీలించి వాళ్ళకి అంటే దానివల్ల కొన్ని ప్రభుత్వ పథకాలన్నీ కూడా బ్యాక్ వెళ్ళిపోతున్నాయి. దాని వల్ల మీరు ఎంక్వైరీ చేసి నాగభూషణ్ తెలుసు, చింతలు కూడా తెలుసు. ఇది గతంలో ఇచ్చాము మేము అనేక
సార్ నాలుగు నెలలు తిరుగుతున్నాము, మూడు సార్లు ఎంక్వైరీ చేశారు
అదే మేము ఇచ్చాం కదా, మీరు రాకముందు ఆ ఎంఆర్ కూడా ఇచ్చాం మీరు రాకముందు. కాబట్టి అది పెండింగ్ లేకుండా జీవో ఉంది, ఆ జీవో ప్రకారం వాళ్ళు ఇచ్చేసేది. మీకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే నేను కలెక్టర్తో మాట్లాడతాను. అంటే పక్క మండలం నుండి రాజులకు ఇచ్చి మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రాజులకు ఇవ్వకపోతే ఒక రకమైనటువంటి ఫీలింగ్ వస్తుంది.
సార్. రీసెంట్గా విజయపురం నిన్న మనం ఇచ్చున్నాం సార్. రీసెంట్గా
అదే చెప్తున్నాను కదా, అదే చెప్తున్నాను. కొంచెం మీరు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత చదువుతారు. అంటే మన ఎంఆర్ తెలుసు, ఎంఆర్ తెలుసు అది ఆ ఎంఆర్ కూడా తెలిసింది.
సార్ నాలుగు నెలలు తిరుగుతున్నాం సార్ దీనికోసం. సార్ మూడు సార్లు రిప్రజెంట్ ఇచ్చాను సార్, మూడు సార్లు ఎంక్వైరీ చేశాడు sir.
సార్ వీళ్ళకు ఉండండి ఒక నిమిషం. నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఏమో తీసుకున్నారు సార్ ఆ ఊరు వాళ్ళు. తర్వాత ఇప్పుడు కూడా ఆన్లైన్ సర్వేలో మనం చూపించారు.
Sir two thousand eight ఉంది, two thousand fourteen, two thousand thirteen ఇచ్చున్నారు.
కానీ ఈ మండలంలో ఇవ్వలేదు సార్, ఈ మండలంలో ఇవ్వలేదు.
ఇప్పుడు కాదు కదా, యాజ్ పర్ రెవెన్యూ రికార్డు ప్రకారంగా
అది
కాదు కాదు, నేను యాజ్ పర్ రెవెన్యూ రికార్డు ప్రకారంగా విచారించి పెట్టండి, జేసీతో నేను మాట్లాడతాను, చెప్పి ఇచ్చేస్తాను.
జేసీ గారికి రిపోర్ట్ పంపిస్తాం సార్, పంపిస్తాం సరే సరే.
రైట్, అందరికీ మరొకసారి ఆ ఎంపీ గారు అది ద్వారకా నగర్ వరకు తెగిపోయింది.